మెగా డీఎస్సీ తుది జాబితాపై అభ్యంతరాల స్వీకరణ. అమరావతి. మెగా డీఎస్సీ తుది ఎంపిక జాబితాపై అభ్యర్థులకు ఏవైనా ఫిర్యాదులు లేదా అభ్యంతరాలు ఉంటే వాటిని పరిష్కరించేందుకు ఫిర్యాదుల పరిష్కార కమిటీలను ఏర్పాటు చేసినట్లు డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. అభ్యర్థులు తమ ఫిర్యాదులను అక్టోబర్ 25 లోపు సంబంధిత కమిటీలకు సమర్పించాలని శుక్రవారం ఒక ప్రకటనలో సూచించారు. ఫిర్యాదుల పరిష్కార విధానం. డీఎస్సీ ఎంపిక జాబితాకు సంబంధించి అభ్యంతరాలను పరిష్కరించేందుకు వివిధ స్థాయిల్లో కమిటీలను ఏర్పాటు చేశారు. 1. జోనల్ కమిటీలు, జిల్లా స్థాయి పోస్టులకు. నిర్మాణం: సంబంధిత ఆర్జేడీ, ప్రాంతీయ సంయుక్త సంచాలకులు, ఆ జోన్లోని ఇద్దరు డీఈఓలతో ఈ కమిటీ ఏర్పాటయింది. పరిష్కార గడువు: తమకు అందిన ఫిర్యాదులను ఈ కమిటీలు 15 రోజుల్లో పరిష్కరిస్తాయి. 2. రాష్ట్రస్థాయి కమిటీ, జోన్ లేదా రాష్ట్రస్థాయి పోస్టులకు. నిర్మాణం: ముగ్గురు రాష్ట్రస్థాయి అధికారులతో ఈ కమిటీ ఏర్పాటైంది. పరిష్కార గడువు: తమకు అందిన ఫిర్యాదులను ఈ కమిటీలు 15 రోజుల్లో పరిష్కరిస్తాయి. అప్పీలు అవకాశం: జోనల్ కమిటీ నిర్ణయంపై అభ్యర్థులు సంతృప్తి చెందకపోతే రాష్ట్రస్థాయి కమిటీకి అప్పీలు చేసుకోవచ్చు. రాష్ట్రస్థాయి కమిటీ తీర్పుపై కూడా అసంతృప్తి ఉంటే ఫైనల్ అపిల్లెంట్ అథారిటీ అయిన పాఠశాల విద్యా సంచాలకుల వద్ద ఫిర్యాదులు సమర్పించవచ్చు. ఈ ఫిర్యాదులను వారు 30 రోజుల్లో పరిష్కరిస్తారు. ఫైనల్ అపీలేట్ అథారిటీ నిర్ణయమే తుది నిర్ణయంగా పరిగణించబడుతుంది. ఫిర్యాదు సమర్పణ వివరాలు. అభ్యర్థులు తమ ఫిర్యాదులను సంబంధిత కమిటీలకు ఈమెయిల్ ద్వారా పంపవచ్చు. జోనల్ కమిటీల ఈమెయిల్లు: mdscgrievances.z1@appschooledu.in, mdscgrievances.z2@appschooledu.in, mdscgrievances.z3@appschooledu.in, mdscgrievances.z4@appschooledu.in. రాష్ట్రస్థాయి committee email mdscgrievances.state@appschooledu.in. Final appellate authority email mdscappellateauthority@appschooledu.in. అభ్యర్థులు ఈమెయిల్తో పాటు హార్డ్ కాపీలను కూడా సంబంధిత కమిటీకి పంపించాల్సి ఉంటుందని కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ఆ ప్రకటనలో స్పష్టం చేశారు.